నల్ల జీలకర్ర ఒక అద్భుతమైన ఔషధం. దీనిలో యాంటీ బాక్టీరియల్ లక్షణాలు ఎక్కువగా ఉండటం వల్ల కడుపు మరియు కాలేయంలో వచ్చే బాక్టీరియల్ ఇన్ఫెక్షన్లను తొలగిస్తుంది. ఒక టీ స్పూన్ నల్ల జీలకర్రను అర టీ స్పూన్ వెల్లుల్లి పేస్ట్తో కలిపి గ్రైండ్ చేసి తేనెతో కలిపి తింటే ఆస్తమా తీవ్రత మరియు శ్వాస ఆడకపోవడం తగ్గుతుంది. నల్ల జీలకర్ర పొడిని శరీరంపై రుద్ది స్నానం చేయడం వల్ల చర్మ వ్యాధులు తగ్గుతాయి. మలబద్ధకం మరియు ఇతర సమస్యల నుండి బయటపడటానికి ప్రతిరోజూ ఒక టీ స్పూన్ నల్ల జీలకర్ర తినవచ్చు. ప్రతిరోజూ ఒక టీ స్పూన్ నల్ల జీలకర్ర తింటే అధిక రక్తపోటు, మధుమేహం మొదలైనవి నియంత్రణలో ఉంటాయి. నల్ల జీలకర్ర, వాము, పొడి అల్లం, పిప్పలి, మామిడి ఉలిమిడి సమాన పరిమాణంలో నల్ల జీలకర్రతో కలిపి నీటితో మరిగించి కషాయం తయారు చేసి ప్రతిరోజూ 25 మిల్లీలీటర్లు త్రాగితే ఋతు రుగ్మతలు నయమవుతాయి. శరీర ఆరోగ్యానికి సంబంధించిన ఇటువంటి విలువైన సమాచారం మీకే కాకుండా ఇతరులతో కూడా పంచుకోండి. ప్రకృతిక ఆహార మరియు ఆయుర్వేద సలహాదారులు, సాంప్రదాయ వైద్యులు సురేష్.